హాయ్, హలో, నమస్తే, welcome to Star India Academy. So మనకి DATES మీద ఒక క్వశ్చన్ అనేది తప్పనిసరి అడుగుతా ఉన్నాడు. ఈ DATES అనేది ప్రతి ఎగ్జామ్లో కూడా ఈ పేపరు అంటే ఈ DATES మీద క్వశ్చన్ పేపర్ లేకుండా మనం ఊహించలే విధంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ డేట్స్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనే ముందు అసలు DATES ఎలా చదవకూడదంటే ఏదో ఒక బుక్ ముందేసుకొని జనవరి, ఫిబ్రవరి, మార్చిలు ఏమన్నా వరుసగా DATES అవుతూ ఉంటారు. సో దీనివల్ల అల్టిమేట్ రిజల్ట్ ఏంటంటే ఒక బిట్ కూడా రాదు. రెండోది వచ్చరికి వచ్చినా సరే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అందుకని నేను ఒక మెమరీ టెక్నిక్స్ తోటి, స్టోరీ టెల్లింగ్స్ తోటి, ఒక క్లూ వర్డ్స్ తోటి, కంపారిటివ్ మెథడ్స్ తోటి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్ వాడి నేను మీకు DATES ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్తాను. DATES ఎట్లాగైనా సరే మనకు రెండు రకాల ప్రశ్నలు వస్తూ ఉంటాయి. రెండు రకాల ప్రశ్నలు ఏంటంటే ఆల్రెడీ స్టాక్ ఎప్పటి నుంచో ఉన్నటువంటి DATES మీద ఒక ప్రశ్న అడుగుతూ ఉంటాడు. రీసెంట్గా మనకి government of India B J P government వచ్చిన తర్వాత కొత్త కొత్త DATES అనేది తీసుకొస్తా ఉన్నారు. అలాంటి DATES మీద ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారు. అందుకని DATES మనం రెండు రకాలుగా గుర్తుపెట్టుకోవాలి. ఓల్డ్ అంటే ఎన్విరాన్మెంటల్ డే ఎప్పుడు, తర్వాత ఓజోన్ డే ఎప్పుడు, ఇవన్నీ అలాంటి బిట్లు ఒకటి అడుగుతూ ఉంటాడు. అలా కాకుండా రీసెంట్ కరెంట్ రిలేటెడ్గా ఉన్న DATES కూడా అడుగుతూ ఉంటాడు. దాన్ని మన రెండు వీడియోస్లో నేను రెండు రకాల వీడియోస్, రెండు రకాల DATES మీకు ట్రిక్స్ చెప్తాను. రైట్, ముందుకు వెళ్ళిపోదాం. సో మనకి ఫస్ట్ వచ్చరికి నేను కంటెంట్ చెప్పి తర్వాత ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్తాను మనకి. So March twenty first, twenty second, twenty third, twenty fourth వరుసగా సీరియల్ నెంబర్ అనమాట. సో మార్చి ట్వంటీ ఫస్ట్ అనగానే మనకి ఉంటుందంటే ఫారెస్ట్ డే అని చెప్పి చెప్తారు, అటవీ దినోత్సవం అంటారు. మార్చి ట్వంటీ సెకండ్ వచ్చరికి నీటి దినోత్సవం, వాటర్ డే అంటారు. ట్వంటీ థర్డ్ వచ్చరికి మనకేమంటారంటే మెటీరియాలజీ డే అనమాట, మెటీరియాలజీ అంటారు. తర్వాత వచ్చరికి ట్వంటీ ఫోర్త్ వచ్చరికి యాంటీ టీబీ డే అంటారు. గుర్తుపెట్టుకోండి, anti T B day. T B day అంటే టీబీకి వ్యతిరేక, ట్యూబర్క్యులోసిస్ అంటారు. దీన్ని మనం ఏమంటామంటే కుష్టి వ్యాధి అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. రైట్, ఒక ట్రిక్ చెప్పి మళ్ళీ దీంట్లో రిలేటెడ్గా ఉన్నటువంటి సబ్జెక్ట్ ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా చెప్తాను చూడండి ఒకసారి. సింపుల్గా నేను ఎలా చెప్తానంటే ఎప్పటి నుంచి సరే సరే ఇలా చెప్తా ఉంటాను నేను. ఇది పిల్లలకి గుర్తుపెట్టుకునే ఒక టెక్నిక్ అనమాట. సో నేను చెప్ రాస్తా ఉన్నప్పుడు కూడా డిఫరెంట్ స్టైల్లో రాసినట్టుగా మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఇక్కడ తీసుకోవాల్సిన పాయింట్ ఏంటి సార్ అంటే ఎఫ్ఓ అనేది ఒక డే, are అనేది ఒక డే, ఈ అనేది ఒక డే, ఎస్టీ అనేది ఒక డే అనమాట. ఎఫ్ అంటే తీసుకుందాం ఫారెస్ట్ అనమాట, అటవీ దినోత్సవము అనమాట. ఆర్ అంటే రెయిన్, వర్షం ఉంటుంది. వర్షంలో ఏముంటాయి? నీరు ఉంటుంది. కాబట్టి వాటర్ డే అని చెప్పేసి తీసుకుందాం. ఇలా చాలా డిఫరెంట్గా రాశాను అనమాట, ఈ అనమాట ఇది. కానీ దీన్ని మనం రివర్స్ రాసుకుంటే ఎం అవుతుంది. దీన్ని ఏమంటామంటే మెటీరియాలజీ డే అనమాట. మెటీరియాలజీ అంటే వాతావరణానికి సంబంధించింది అనమాట.
తర్వాత ఎస్ అనేది మనకి మనం దాన్ని ఏం చేయలేం. టీ అనే వర్డ్ నుంచి మనం తీసుకుందాం. టీ అనే వర్డ్ నుంచి ఏం తీసుకుందాం సార్ అంటే యాంటీ టీబీ అంటారు అనమాట. ట్యూబర్క్యులో బ్యాసిలస్ అనమాట. కుష్టి వ్యాధికి కారణమైనది వైరసా బ్యాక్టీరియా అంటాడు, బ్యాక్టీరియా. ఇప్పుడు దీన్ని కనుక పైన గనక మనం మార్చ్ అనే వర్డ్ కనుక రాసుకున్నామంటే వరుసగా అన్ని చర్యలు వస్తుంది చూడండి. ఫారెస్ట్, వాటరు, తర్వాత మెటీరియాలజీ, టీబీ అనేది వస్తూ ఉంటుంది. అయితే దీంట్లో డిఫరెంట్గా క్వశ్చన్స్ ఎలా పడుతున్నాయో చూడండి ఒకసారి. ఫారెస్ట్కి సంబంధించి లేటెస్ట్గా మనకి ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా ఎక్కడుందంటే డెహ్రాడూన్లో ఉంది. గుర్తుపెట్టుకోండి, ఒక G K bit. Forest survey of India, భారతీయ అటవీ పరిశోధనా కేంద్రం, డెహ్రాడూన్. వీళ్ళు ఏం చేస్తారంటే ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి రిపోర్ట్ ఇస్తారు. లేటెస్ట్ రిపోర్ట్ ఏం చెప్తున్నాను సార్ అంటే అడవులు వైశాల్యాన్ని బట్టి, ఏరియా అంటే వైశాల్యాన్ని బట్టి ఎక్కడ ఎక్కువగా ఉన్నాయి సార్ అంటే మధ్యప్రదేశ్లో ఉన్నాయి. అట్లా కాకుండా శాతాన్ని బట్టి చూస్తా ఉన్నప్పుడు అడవులు ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నాయి అని అంటే మనకి మిజోరాంలో కనిపిస్తూ ఉంటది. మిజోరాం. అక్కడ మనకేం అడుగుతాడంటే మిజోరామ్ అనే పదాన్ని గుర్తుపెట్టుకుందాం. దీన్ని మనకి సింపుల్ గా గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే మధ్యప్రదేశ్లో వింధ్యా ఫారెస్ట్లు, సాత్పురా అడవులు అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి అడవులు ఎక్కువగా మనకి మధ్యలో ఉంటుంది మధ్యప్రదేశ్ అని గుర్తు. ఇక్కడ ఒక నోట్ అని రాసుకున్నాం. మధ్యప్రదేశ్ ఏమంటాము సార్ అంటే టైగర్ స్టేట్ అంటారు, గుర్తుపెట్టుకోండి. టైగర్ స్టేట్ అంటే టైగర్స్, నేషనల్ టైగర్ రిజర్వ్స్ అంటారు. పులుల సంరక్షణ కేంద్రాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఒక important G K bit, current affair bit. తర్వాత మిజోరామ్ అన్నమాట. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే పర్సంటేజ్ అన్నప్పుడు వాడు త్రిపుర అని, ఆ తర్వాత చరికి అరుణాచల్ ప్రదేశ్, అస్సాం అట్లా ఇస్తా అంటారు. అందుకని మర్చిపోతా ఉంటారు పిల్లలు. నేనేం చెప్తాను సార్ ఇక్కడ ట్రిక్ అంటే మధ్యప్రదేశ్ ఎంతో స్టార్ట్ అవుతుంది, మిజోరాం కూడా మధ్యప్రదేశ్ ఎంతోనే స్టార్ట్ అవుతుంది. కాబట్టి పర్సంటేజ్ ఏరియా అన్నప్పుడు రెండు కూడా ఎలా ఉండాలి అంటే ఎంతో ఉండాలి అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక రాముడు ఏమైంది సార్, అడవికి వెళ్తే సీతాదేవిని తీసుకొచ్చిండు, మిజోరాం అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. రైట్. వాటర్కి సంబంధించి ఒక కరెంట్ అఫైర్ నిన్న న్యూస్లో మనకు వచ్చింది. ఏం చెప్తున్నారు సార్ అంటే మనకి సెంట్రల్ వాటర్ కౌన్సిల్ అంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్. చూడండి, నేను డిఫరెంట్ యాంగిల్లో చెప్తున్నాను, కరెంట్ అఫైర్స్ జీకేని కలిపి చెప్ ఇట్లా చదువుకోవాలి మనం. సో మనకి సెంట్రల్ వాటర్ కౌన్సిల్ అంటారు, కేంద్ర జల సంఘం అంటారన్నమాట. రీసెంట్ గా మనకి కేంద్ర జల సంఘానికి సంబంధించి ఒక పర్సన్ ని అపాయింట్ చేశారు. అతని పేరేంటి సార్ అంటే అతుల్ జైన్ అంటారన్నమాట. ఈయన కృష్ణా వాటర్ ట్రిబ్యునల్ కి సంబంధించిన చైర్మన్. ఈయన తీసుకొచ్చి అతుల్ జైన్ అనే పర్సన్ ని సెంట్రల్ వాటర్ మనకి కౌన్సిల్ కి చైర్మన్ గా చేయడం అనేది జరిగింది. ఇది ఒక కరెంట్ అఫైర్ బిట్ మనకి. ఇక తర్వాత టీబీకి సంబంధించి, టీబీ అంటే మనకి కుష్టు వ్యాధి. ఏ దేనివల్ల వస్తుంది? వైరసా బ్యాక్టీరియా అంటే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. చేతులన్నీ కొరుకుపోతాయి కదా, ఆ టైప్ అనమాట. మదర్ తెరిసా వీళ్ళ కోసమే పనిచేసినట్టుగా మనకు తెలుసు. ఇక్కడ మనం తీసుకోవాల్సిన పాయింట్ ఏంటి సార్ అంటే T B India going to end by అన్నది అనమాట. భారతదేశము ఏ సంవత్సరం లోపు దీన్ని అంతం చేయాలి అని చెప్పేసి అనుకుంటుంది అంటే రెండు వేల ఇరవై ఐదు. Very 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 important. India going to end the T B by twenty twenty five.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉన్నాం మనం ఇప్పుడు. కాబట్టి ఈ సంవత్సరం లోపు టీబీ రాకుండా చేయాలనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యొక్క టార్గెట్. చూడండి, మనం మనం డిఫరెంట్ యాంగిల్లో మనం ఫారెస్ట్లకు సంబంధించిన అంశాలు కూడా మన దాంతోపాటు అడవులు ఎక్కడ ఉన్నాయనే పదాన్ని గురించి మనం స్టడీ స్టడీ చేసుకుంటూ వచ్చాం. ఇక్కడే చూడండి, మరొక డిఫరెంట్ యాంగిల్లో చెప్తాను మనకి. మనం ఏం చెప్తున్నాం, మనం మార్చి నెలలో ఉన్నాం కదా, మార్చి మార్చి ట్వంటీ సెకండ్ తీసుకుందాం. మార్చి తర్వాత ఎవరు వస్తారు? ఏప్రిల్ వస్తుంది. ఏప్రిల్ ట్వంటీ సెకండ్ ఎట్లా గుర్తుపెట్టుకోవాలి కూడా నేను ఒక మీకు టెక్నిక్స్ చెప్తాను అనమాట. May twenty second. So May twenty second March April కనుక తీసుకుంటామంటే, సో మనకి మార్చిలో ఏం చెప్పుకున్నాం, ఇప్పుడే మనం చెప్పుకున్నాం వాటర్ అనమాట, జల దినోత్సవం అని చెప్పేసి చెప్పుకున్నాం. వాటర్ నీరు ఇరవై రెండు అనమాట. మార్చిలో వాటర్ పరిస్థితులు బాగా కష్టంగా ఉంటాయి. తర్వాత వచ్చరికి ఏప్రిల్ వస్తా ఉన్నప్పుడు దీన్ని ఏమంటాం సార్ అంటే ధరిత్రి దినోత్సవం అంటారు అనమాట. అంటే భూమిలోకి నీళ్లు అడుగంటిపోతాయి అనుకో, నెక్స్ట్ మంత్ తీవ్రత అనమాట. ధరిత్రి దినోత్సవము ఎర్త్ డే అంటారు. దరిద్రం కదమ్మా, దరిద్రి గుర్తుపెట్టుకోండి. ఈ ప్రశ్న చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత మే నెలకు సంబంధించి ఇరవై రెండులో బయో డైవర్సిటీ డే అని గుర్తుపెట్టుకోండి. బయోడైవర్సిటీ అంటే జీవ వైవిధ్యము. బయో అంటే లైఫ్ అని, డైవర్సిటీ అంటే విభిన్న రకాలైనటువంటి ప్రాణులు ఒకే ప్రదేశంలో నివసించటము. Richest biodiversity in India is the Western Ghats. Very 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 important అమ్మా. అత్యంత జీవ వైవిధ్య సంపన్నత, ఎక్కువగా జంతువులు ఎక్కడెక్కువ ఉంటాయి సార్ అంటే సంపన్నత రిచెస్ట్ అంటారు, that is the Western Ghats, పశ్చిమ కనుమలు. ఈ బిట్ కూడా గతంలో అడిగాడు. రైట్, థీమ్స్ మీద మనకి ప్రశ్నలు అడుగుతాడు, ఎందుకంటే లేటెస్ట్ కదా మనకి థీమ్స్ మీద అడుగుతూ ఉంటాడు. సో నేను ఎక్స్పెక్ట్ చేయబోతున్నటువంటి క్వశ్చన్ రేపొద్దున ఏప్రిల్ ట్వంటీ సెకండ్ జరిగినటువంటి దరిద్ర దినోత్సవం యొక్క థీమ్ ఏంటి సార్ అంటే our power, our power our planet, our power our planet. అంటే ఇది స్లోగన్ అనమాట, థీమ్ అనమాట. ఏమని ఇచ్చాం మనకి దరిద్ర దినోత్సవానికంటే our power our planet. Planet అంటే గ్రహ గ్రహం కదా, భూమి పైన ఎవరుంటారు? మనుషులు ఉంటారు. మనిషికి ఏముంటదమ్మా? పవర్ ఉంటది. కాబట్టి మనిషికి ఫస్ట్ పవర్, ఆ మనిషి ఎక్కడ ఉన్నాడంటే ప్లానెట్ పైన ఉన్నాడు. ఒకటే గుర్తుపెట్టుకోండి, పీతో రావాలి అనే పదం మాత్రం మర్చిపోద్దు మనం. వాడు వేరే వేరే పదాలు ఇస్తాడు, లేకుంటే అవర్ ప్లానెట్ అండ్ పవర్ అంటాడు. సో మనిషి ఎక్కడ, మనిషి పవర్ ఉంటది, ఆ పవర్ ఉన్న మనిషి ఎక్కడ ఉంటాడు? ప్లానెట్ మీద ఉంటాడు. అది గుర్తుపెట్టుకోండి. అల్టిమేట్ గా మనిషి పోవచ్చేమో కానీ అల్టిమేట్ గా ఎండ మిగిలేది ఎవరయ్యా అంటే ప్లానెట్ మాత్రం మిగిలిపోతుంది. అట్లా ఎండ్ వర్డ్ ప్లానెట్ అనే పదం గుర్తు, గ్రహం అనమాట. మన శక్తి మన గ్రహం అంటారు. రైట్, చూడండి ఒకసారి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి మరొక టెక్నిక్ చెప్తాను చూడండి. ఇక్కడ ఏం చెప్తున్నాడు మనకి, నీరు. నీరు ఎక్కడి నుంచి వస్తుంది మనకి? భూమిలో నుంచి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. భూమి లోపల నీరు ఉంటది, మరి భూమి పైన ఎవరుంటారు సార్ అంటే జంతు జాలం ఉంటుంది. మధ్యలో ఎవరున్నారు? భూమి ఉన్నారు. భూమి లోపల నీరు ఉంటుంది, భూమి పైన జంతువులు ఉంటాయి. మధ్యలో వచ్చరికి భూమి అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. సో సింపుల్ గుర్తుపెట్టుకోవచ్చు, మార్చి ఇరవై రెండు, ఏప్రిల్ ఇరవై రెండు, మే ఇరవై రెండు.
తర్వాత వచ్చరికి ఏప్రిల్ నుంచి మరికొన్ని పాయింట్స్ మనం తీసుకుందాం. ఏప్రిల్, సో ఏప్రిల్ ఇరవై ఒకటి ఏమున్నది అనేది చాలా చాలా ఇంపార్టెంట్, రీసెంట్గానే జరిగింది ఇది. ఏప్రిల్ తర్వాత ఏంటిది మనకి మే ఇరవై ఒకటి, మే ఏడు తర్వాత జూన్ ట్వంటీ ఫస్ట్, ఇలా చదువుకోవాలి మనకి. సో ఇవన్నీ నేను మీరు సింప్లిఫై చేస్తున్నాను మీకు ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. జూన్ ట్వంటీ ఫైవ్ ఏంటిది మనకు తెలుసు, ఇంటర్నేషనల్ యోగా డే. యుఎన్ఓ వాళ్ళు రికగ్నైజ్ చేశారు దీన్ని ఇంటర్నేషనల్ డేగా. ప్లస్ మన India government international yoga day చేయాలని చెప్పేసి మన చొరవ తీసుకుంది కూడా భారత ప్రభుత్వమే. International yoga day June twenty first. మరి మే ట్వంటీ ఫస్ట్ ఏంటి సార్ అంటే యాంటీ టెర్రరిజం, గుర్తుపెట్టుకోండి యాంటీ టెర్రరిజం. ఇప్పుడు మనకి పహల్గామ్ అటాక్ జరిగింది కదా, టెర్రరిజం, యాంటీ టెర్రరిజం డే అనేది ఒకటి మే ట్వంటీ ఫస్ట్ మనకి ఈ నెలలో రాబోతోంది. దాని థీమ్ ఏంటో మనం చూడొచ్చు. ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ ఏంటి సార్ అంటే civil service day, very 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 important అమ్మా, సివిల్ సర్వీస్ డే అన్నమాట. సివిల్ సర్వీస్ డే దీని నుంచి మళ్ళీ కొన్ని జీకే బిట్లు చెప్తాను చూడండి ఒకసారి. ఈ పదాలు ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. ఏప్రిల్ తర్వాత మే, జూన్ అనమాట. సో ఏప్రిల్ నెలలో ఉంటుంది సివిల్ సర్వీస్ డే అనమాట. సివిల్ సర్వీస్ డే ఇప్పుడు ఏప్రిల్లో స్కూల్స్ పిల్లలందరికీ అయిపోతే ఏమనుకో ప్రతి స్టూడెంట్ ఏమనుకుంటాడు, నేను ఒక సివిల్ సర్వీస్ కావాలనుకుంటాడు. కానీ ఏమవుతాడు చివరికి టెర్రరిస్ట్ అవుతాడు. ఆ తర్వాత ఏమవుతాడు సార్ అంటే యోగి అయిపోతాడు అనమాట. సో ఇట్లాగా మనం గుర్తుపెట్టుకోండి, April twenty first, May twenty first, June twenty first. ఇప్పుడు చూడండి సివిల్ సర్వీస్ని బేస్ చేసుకొని ఒక జీకే క్వశ్చన్ మీకు చెప్తాను. ఈసారి మనము సివిల్ సర్వీస్ డేని ఈ మూడు టెర్రరిజం డే కానీ తర్వాత డే యోగా మీద ప్రశ్న మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. రైట్, సివిల్ సర్వీస్కి సంబంధించి ఫాదర్ ఆఫ్ సివిల్ సర్వీస్ అనమాట. Father of civil service, civil సర్వీసుల పితామహుడు ఎవరు సార్ అంటే కార్న్ వాలీస్ అంటారు అనమాట. కార్న్ వాలీస్ అంటారు. తర్వాత వచ్చరికి అలా కాకుండా ఫాదర్ ఆఫ్ కలెక్టర్ సిస్టమ్ అంటారు అనమాట. Father of collector L L C T U R collector, father of collector system ఎవరు సార్ అంటే వారెన్ వారెన్ హేస్టింగ్. అంటే నేను తెలుగు ఇంగ్లీష్లో రాస్తున్నప్పటికి కూడా మీరు తెలుగు వాళ్ళు కూడా ఈజీగా రాసుకోవచ్చు. ఏంటమ్మా కారన్ వాలీస్ అనమాట. ఇదేంటిది సివిల్ సర్వీసు. కలెక్టర్ సిస్టమ్ ఎవరు? Warren Hastings. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్, ఎగ్జామ్లో మర్చిపోతా ఉన్నారు చాలా మంది. ఫాదర్ ఆఫ్ సివిల్ సర్వీస్ అంటే కార్న్ వాలీస్. సివిల్ సర్వీస్ చూడండి ఒకసారి, civil service Cornwallis, Wallis, civil service, is is అనే పదం వస్తూ ఉంటది. అంటే వీళ్ళే మనకి సివిల్ సర్వీస్ ఐసిఎస్ ఆఫీసర్లు వాళ్ళకి సంబంధించి. అప్పుడు మనం పేరు మార్చి ఏమంటున్నాం, ఐసీఎస్ ఆఫీసర్ని ఐఏఎస్ అని చెప్పేసి వెళ్తున్నాం. ఇక్కడ మరొక జీకే క్వశ్చన్, ఇండియాలో ఫస్ట్ ఐసీఎస్ ఆఫీసర్ ఎవరు సార్ అంటే Satyendranath Tagore. Very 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 important అమ్మా, సత్యేంద్రనాథ్ ఠాగూర్. రెండో ఆయన ఎవరు సార్ అంటే సురేంద్రనాథ్ బెనర్జీ. మూడోది వచ్చరికి బిహారీలాల్ గుప్తా అని ఒక ఆయన ఉంటాడు. సో బిహారీలాల్ గుప్తా మీరు రాసుకోవచ్చు. ఇక్కడ చూడండి, సురేంద్రనాథ్ ఠాగూర్ ఎవరు సార్ అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ అన్నగారు అనమాట. ఇక సింపుల్ గుర్తుపెట్టుకోవచ్చు. వాడేమంటాడు సార్ అంటే ఫస్ట్ ఐసీఎస్ ఆఫీసరు సత్యేంద్రనాథ్ ఠాగూరా సురేంద్రనాథ్ బెనర్జీ అని అడుగుతాడు ప్రశ్న.
సో మనం చదువుతాం కానీ ఆన్సర్ పెట్టలేకపోతున్నాం, ఎందుకంటే మనం గుర్తుపెట్టుకునే విధంగా చదవట్లేదు. అందుకని ఫస్ట్ మనం గుణింతాలు రాసినప్పుడు ఫస్ట్ ఏం రాస్తాం? సా గుణింతం రాస్తాము, that means Satyendra. రెండోది ఏంటి సార్? సు అనమాట. తర్వాత సురేంద్రనాథ్ రెండో వ్యక్తి. ఇది కూడా మీకు అర్థమైంది కదా. సివిల్ సర్వీస్ అన్నప్పుడు Cornwallis, collector system Warren Hastings. అంటే కలెక్టర్ అంటే ఏం చేశారు అప్పట్లో? ట్యాక్స్ వసూలు చేశారు. మన ట్యాక్స్ కట్టకపోతే ఏం చేస్తారు? వార్నింగ్ ఇచ్చేస్తారు. ఇట్లా గుర్తుపెట్టుకోవాలమ్మా, ఇంకెందుకు గుర్తుండదు, చాలా సింపుల్ గా మనకి గుర్తుండిపోతూ ఉంటుంది. రైట్ చూడండి, ఇంకొంచెం చెప్తాను చూడండి. మనకి DSC లాంటి వాటిలలో ఎడ్యుకేషన్ డేకి సంబంధించినటువంటి ప్రశ్నలు పడతా ఉన్నారు. చాలా మంది మనకి కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారు విద్యా దినోత్సవానికి సంబంధించి, జనాభా దినోత్సవానికి సంబంధించి. సో విద్యా దినోత్సవం అన్నప్పుడు మనకి రెండు రకాల విద్యా దినోత్సవాలు తీసుకోవాలి. ఫస్ట్ వచ్చరికి అంతర్జాతీయ విద్యా దినోత్సవం అనేది ఎప్పుడు జరుగుతుంది సార్ అంటే జనవరి ఇరవై నాలుగు. Very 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 important, twenty fourth జనవరి ఇరవై నాలుగు. తర్వాత మనకి నేషనల్ వైజ్ గా చూస్తున్నప్పుడు జాతీయ విద్యా దినోత్సవం ఎప్పుడు సార్ అంటే నవంబరు పదకొండు, నవంబరు పదకొండో తారీఖున. తర్వాత వచ్చరికి ఇది చెప్పి తర్వాత ఎలా గుర్తుపెట్టుకోవాలి టెక్నిక్స్ చెప్తాను చూడండి. జనాభా దినోత్సవం అన్నప్పుడు జూలై జూలై పదకొండుకి సంబంధించి చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు. నేను కూడా ఎగ్జామ్ రాస్తున్నప్పుడు స్టార్టింగ్ లో కన్ఫ్యూజ్ అయ్యాను. నవంబర్ పదకొండు, జూలై పదకొండు, ఇది జనాభా దినోత్సవం విద్యా దినోత్సవం కన్ఫ్యూజ్ అయిపోయాను. పదకొండు మాత్రం మనకు గుర్తుండదు, కానీ అది నవంబరా జూలైలో గుర్తుండదు. అందుకే నేనేం చెప్తాను సార్ అంటే మనందరికీ బాగా తెలిసిన డేట్ ఏంటంటే నవంబర్ ఫోర్టీన్ బాలల దినోత్సవం. బాలలు ఏం చేయాలి ఈరోజు? చదువుకోవాలి, విద్య. కాబట్టి విద్యా దినోత్సవం ఎప్పుడు రావాలి? నవంబర్లోనే రావాలి. Very very important. So November పద్నాలుగు ఏంటది బాల దినోత్సవం. బాలందరూ ఏం చేయాలి ఈరోజు? చదువుకోవాలి. చదువుకోకపోతే మనకి బాల కార్మికులు లేకుంటే టెర్రరిజం ఇట్లాగా నక్సల్స్ అయిపోతున్నారు కాబట్టి చదువుకోవాలి. కాబట్టి విద్యా దినోత్సవం అన్నప్పుడు ఇరవై నాలుగు పెట్టుకోవాలి. ఇంకా అంతర్జాతీయ ఈరోజు జనవరి, ఫిబ్రవరి, మార్చి ఇవన్నీ ఇంటర్నేషనల్ మంత్స్ అనమాట. మనం వాడినటువంటి పాడ్యమి, విజయ తదిమి ఇట్లాంటి మనకి వాడుతూ ఉంటాం, తెలుగు నెలలు వాడుతూ ఉంటాం. కాబట్టి జనవరి అనగానే అంతర్జాతీయ విద్యా దినోత్సవం ఇరవై నాలుగు గుర్తుపెట్టుకోండి. తర్వాత చరికి జనాభాకు సంబంధించి మనకి ఇక్కడ నవంబర్ పదకొండు గుర్తుపెట్టుకున్నాం కాబట్టి జూలై పదకొండు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇట్లాగా మనము విద్యా దినోత్సవానికి సంబంధించి తర్వాత జనాభా దినోత్సవానికి సంబంధించి కూడా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ చెప్తాను చూడండి, జనాభా అన్నప్పుడు వైశా అంటే మనకి జనాభా ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం ఏంటని చెప్పేసి ప్రశ్న అడుగుతా ఉంటాడు, జీకే క్వశ్చన్ అనమాట. జనాభా ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏంటది? ఉత్తరప్రదేశ్. అప్ అప్పర్ అనమాట, టాప్ లో ఉంటది, గుర్తుపెట్టుకోండి. ఎక్కువగా హిందువులు, ముస్లిమ్స్ ఇక్కడ ఎక్కువగా ఉంటారు అనమాట మనకు సంఖ్య ప్రకారంగా తీసుకుంటా ఉన్నప్పుడు. ఇక తక్కువ జనాభా ఎక్కడ ఎక్కువగా ఉన్నారు సార్ అంటే సిక్కింలో ఉన్నది. మనోడు జనాభాలో మరి సిక్కిపోయింది అనమాట. ఇక సిక్కిపోతే మరి జనాభా ఎక్కడి నుంచి వస్తే సార్? రాదు. కాబట్టి సిక్కిపోయినాడు అని ఏంటి సార్ సిక్కిపోయినాడు అంటే ఇది జాగ్రఫీ చెప్తున్నప్పుడు నేను ఇట్లా చెప్తాను అనమాట. సో మనకి ఇలాగా దేశాలు ఉంటాయి రెండు, ఇది వచ్చరికి నేపాల్ ఉంటది ఇక్కడ, ఇటుపక్క భూటాన్ ఉంటది, ఇది మధ్యలో సిక్కిం ఉంటది అనమాట. నేపాల్కి భూటాన్కి మధ్యలో సిక్కిపోయిండు అని చెప్పేసి సరదాగా చెప్తా ఉంటారు అనమాట. సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. ఇలాంటి ఇంటర్నేషనల్ బార్డర్స్ కావాలంటే మన STAR INDIA IAS అకాడమీలో వీడియోస్ ఉన్నాయి, మీరు చూడొచ్చు అనమాట.
జనాభాలో ఏమైంది? చిక్కిపోయింది. జనాభా ఎక్కడుంది? అప్పు పెరిగిపోతా ఉందన్నమాట. ఇది ఒకటి తీసుకుందాం. తర్వాత వచ్చరికి ఏరియాని బట్టి కూడా ఇక్కడ తీసుకుందాం సార్. వైశాల్యములో పెద్ద రాష్ట్రం ఏంటి సార్ అంటే రాజస్థాన్ రాష్ట్రం. వైశాల్యంలో పెద్ద రాష్ట్రం రాజస్థాన్ రాష్ట్రం. వైశాల్యములో తక్కువ వైశాల్యం కలిగినటువంటి రాష్ట్రం వచ్చిందంటే గోవా. సో మనకి రాజుగారు ఎప్పటికైనా ఎలా ఉంటాడు? పెద్దోడు, పెద్ద ప్యాలెస్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. రాజుగారికి పెద్ద ప్యాలెస్. గోవా వాళ్ళు వెళ్ళే వాళ్ళందరూ చిన్న చిన్న బట్టలు వేసుకుని తిరుగుతూ ఉంటారు గోవాలో. గోవా తక్కువ వైశాల్యం ఉంటుంది. సో ఇది మనం సింపుల్ గా గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకా లేటెస్ట్ వీడియోలో ఏం చేస్తామంటే నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని రాసుకుందాం. ఎక్కడ ఏంటంటే మనకి జూన్ ఫిఫ్త్ ఇలాంటి చిన్న చిన్న అడుగుతా ఉంటాం. జూన్ ఫిఫ్త్ ఏంటిదమ్మా? ఎన్విరాన్మెంటల్ డే అంటమాట. తర్వాత వచ్చరికి సెప్టెంబర్ పదహారు, సెప్టెంబర్ పదహారు వచ్చరికి ఓజోన్ డే అంటారు. సెప్టెంబర్ పదహారు. సెప్టెంబర్ తర్వాత ఏమొస్తుంది? అక్టోబర్. మరి అక్టోబర్ పదహారు ఏంటి సార్ అంటే ఫుడ్ డే అంటారన్నమాట, ఆహార దినోత్సవం అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. సింపుల్ సింపుల్గా మనం ఇవన్నీ మనకు తెలిసిన పదాలే స్టాక్ మీద క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. లేటెస్ట్గా బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమేమి DATES తీసుకొస్తా ఉన్నారు, చాలా చాలా కొత్త కొత్త విషయాలు. అలాంటి ఏరియా నుంచి ఒక ప్రశ్న రాబోతోంది, అక్కడ నేను నీకు మళ్ళీ వీడియో చేస్తాను. ఇంకా మీరు ఏం చేయొచ్చు అంటే ఈ జీకే కరెంట్ అఫైర్లో ఏ ఏరియాలో మీరు టఫ్గా ఫీల్ అవుతున్నారు, ఎస్పెషల్లీ DSC వాళ్ళు ఈ ఈ మార్చి ఏప్రిల్ మే నెలలో జీకే టఫ్ ఏరియా ఎక్కడ ఉందో చెప్తే దాన్ని నేను సింపుల్ ట్రిక్ ఇలాంటివి నేను చెప్తాను. సో మీరు దాన్ని బట్టి మనం ఈజీగా నేర్చుకోవచ్చు. Right, thank you so much.